అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో ప్రతిరోజు రెండు దినపత్రికలు ఏ విధంగా విషం చిమ్ముతూ ఉంటాయో, జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రెండు అసలు ఈ రాష్ట్రంలో కాదు ఈ భూమి మీదే ఉండకూడదనేటటువంటి వార్తల్ని ఎలా రాసి వాళ్ళు రాక్షస ఆనందాన్ని పొందుతారో, అవే రెండు రోత పత్రికలు నీచి పత్రికలు అయితే మళ్ళీ వాళ్ళు ఇంకొకరి మీద పడి వార్తలు ఏ విధంగా రాస్తూ ఉంటారో ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు కూడా అలాంటి విషపూరితమైనటువంటి కథనాలను రాసి ప్రజల మెదడులోకి విషాన్ని నింపేటటువంటి ప్రయత్నం చేశారు. ఎటువంటి కథనాలను రాశారో మనం ఒక్కసారి చూద్దాం. అమరావతి మునిగిపోయింది అని ఎవడైనా అంటే ఖబర్దార్, వాళ్ళ మీద కేసులు పెడతాం. అది ఛానల్ అయినా సరే, పత్రిక అయినా సరే, ఏ పార్టీ నాయకుడైనా సరే, లేదంటే ఏ ప్రజలైనా సరే. వాళ్ళని శాడిస్టులు అంటాం, వాళ్ళని సైకోలు అంటాం, వాళ్ళని శాడిస్టు సైకోలు అని చెప్పి హెడ్డింగులు పెట్టి బ్యానర్ ఐటెంలు వేస్తాం. అమరావతి మునిగిపోయిందని ఎవ్వరూ మాట్లాడకూడదు. ఎందుకు అమరావతి చాలా అద్భుతంగా ఉందని, అమరావతి దేవతల రాజధాని అని, ప్రపంచం మొత్తం అమరావతిని రాజధానిగా చేసుకోవడం కోసం ఐక్యరాజ్య సమితిలో తీర్మానం పెట్టినాయని, అసలు అమరావతి కోసం ఇక్కడ వచ్చి ప్రపంచ దిగ్గజాలన్నీ కరకట్ట కొంప బయట వెయిట్ చేస్తున్నాయని, అసలు అమరావతి లేకపోతే అసలు ఈ భూమి మీద ఏ నగరం మాకు వద్దని చెప్పి అన్ని నగరాలని నాశనం చేసేయాలని చెప్పి మొత్తం ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు తీర్మానాలు చేశాయని, ఇలాంటి వార్తలు మాత్రమే రాయాలి. అమరావతి సింగపూర్ అయిందని, మలేషియా అయిందని, ప్రపంచ స్థాయి రాజధాని అని మాత్రమే రాయాలి తప్ప అమరావతి మునిగిపోయిందని ఎవ్వరూ రాయకూడదు. ఎందుకంటే రాస్తే వాళ్ళు సంఘ విద్రోహ శక్తులు, శాడిస్టులు, సైకోలు, రోహింగ్యాలు, బంగ్లాదేశ్ వాళ్ళు, దండుపాల్యం బ్యాచ్. ఇది ఈ పత్రికలు చెప్పదలిచింది, ఈ తెలుగుదేశం పార్టీ చెప్పదలిచింది. శాడిస్టు సైకోలు అంట, ఫేక్ ప్రచారంతో రెచ్చిపోతున్నారు. జగన్ రోత పత్రికలు, తప్పుడు రాతలు, సోషల్ మీడియాలో కుళ్ళు పోస్టులు, అమరావతి మునిగిపోయిందంటూ వ్యంగ్య వ్యాఖ్యలు జోడిస్తూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టిన సుభాష్ చంద్రబోస్ తిరుపతిలోని వాణిజ్య పన్నుల శాఖ అధికారిగా పనిచేస్తున్నారు. వరదలో మునిగిపోయిన అమరావతిని సంబరాలు చేసుకోవటమే. ప్రకాశం బ్యారేజీకి ఉన్న డెబ్బై గేట్లు ఒకటి మొరాయించి మిగిలిన అరవై తొమ్మిది గేట్ల ద్వారా వరద నీరు స్వేచ్ఛగా దిగుకుపోతున్నా సరే పనిచేయని గేటు విజయవాడ మునిగిపోతుందని బెంబేలెత్తించడమే. కాదేది తప్పుడు ప్రచారానికి అనర్హం అంటూ పెట్టుబడులు, వర్షాలు, ఎన్నికలు ఇలా ప్రతి అంశాన్ని బురదజల్లేందుకు వాడుకుంటుందంట Y C P social media psycho batch అంట. ఎవడు సైకో మిస్టర్ రాధాకృష్ణ? అసలు విజయవాడ మునగటానికి కారణమే నీ యాక్సిస్ పవర్ ప్లాంట్ కదా, నీ యాక్టివ్ పవర్ ప్లాంట్ సార్. నీ యాక్టివ్ పవర్ ప్లాంట్ మునగకుండా ఉండటం కోసం బూతు జ్యోతి అలియాస్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ పవర్ ప్లాంట్ మునగకుండా ఉండటం కోసం ఏదైతే విజయవాడ మీదకి వరదని, బుడమేరు వరదని వదిలి విజయవాడను ముంచినటువంటి ఓ దుర్మార్గ, ఓ సైకో, ఓ శాడిస్ట్ రాధాకృష్ణ, ఇది కదా శాడిజం, ఇది కదా సైకో. నీ ఒక పవర్ ప్రాజెక్ట్ మునకు మునగకుండా ఉండటం కోసం లక్షలాది మంది మీదకు వరద వదిలినాడు వాడు కదా సైకో.
ఏదైతే ఎక్కడో వరదలో ఒక బోటు కొట్టుకొని వస్తే వైసీపీ వాళ్ళ బోట్ అది అని చెప్పి, ఏదో బులుగు రంగు ఉంటే వైసీపీ వాళ్ళ బోట్ అని చెప్పి ఈ బోటును వదిలేసి ప్రకాశం బ్యారేజీను కూలుస్తున్నారు, రెండు లక్షల మంది చచ్చిపోబోతున్నారని చెప్పినటువంటి దుర్మార్గమైనటువంటి సైకో శాడిస్ట్ మీడియా, రోత మీడియా మీదే కదా, రోత పార్టీలు మీరు కదా. అమరావతి మునిగిపోయింది. ఎస్, నీకు దమ్ముంటే నువ్వు మగాడివైతే రాధాకృష్ణ రా, నేను వస్తా, నేను వైఎస్ఆర్సీపీ తరఫున వెళ్దాం అమరావతిలో, మునిగిపోయిన నేను చూపిస్తా. ఒకే ఒక్క వర్షం అమరావతి జలమయం. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ నేట మునిగిన ఐకానిక్ టవర్స్, నేట మునిగిన ఐఏఎస్ క్వార్టర్స్ పరిసర ప్రాంతాలు, క్లాస్ ఫోర్ ఉద్యోగుల క్వార్టర్స్, పెదపరిమిలో ఉన్నటువంటి పొలాలు, ఏదైతే అమరావతిలో మొత్తం హైకోర్టుకు వెళ్ళేటటువంటి దారి నుంచి అమరావతి ప్రాంతంలో నేట మునిగినటువంటి పంట పొలాలు విజువల్స్ నేను చూపిస్తా. నువ్వు కడుపుకు అన్నం తింటే వస్తావా రాధాకృష్ణ? నేను వస్తా. ఛాలెంజ్ విసురుతా ఉన్నా. ఎవడు సైకో, ఎవడు శాడిస్టు? రోజు నిరంతరం బురజల్లేటటువంటి వార్తలు రాసి ప్రజల మెదడులోకి విషాన్ని నింపుతున్నటువంటి ఓ శాడిస్టు పత్రికాధిపతి. నీ ఆంధ్రజ్యోతి పత్రిక పేరే శాడిస్టు జ్యోతి. నీ పత్రిక నువ్వు నడుపుతుంది పత్రిక కాదు, ఒక ఉగ్రవాద సంస్థ. రాజధాని మునకకపోతే రాజధానిలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎందుకు చేయలేదు? నేను సూటిగా అడుగుతున్నా. రాజధానిలోనే స్వాతంత్ర దినోత్సవం జరుపుతామని చెప్పి నీ ఈనాడు పత్రిక, మీ ఆంధ్రజ్యోతి అన్ని పత్రికల్లో వచ్చింది. స్వాతంత్ర దినోత్సవాన్ని ఈసారి రాజధాని అమరావతిలోనే నిర్వహించనున్నట్టు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ తెలిపారు. రాష్ట్ర సచివాలయం వెనక ఇటీవల పీ ఫోరు ప్రపంచ జనాభా దినోత్సవం నిర్వహించిన ప్రాంతంలోనే వేడుకలు జరపనున్నట్టు వెల్లడించారు. కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లపై రాష్ట్ర సచివాలయంలో ఉన్నతాధికారులతో బుధవారం విజయానంద్ గారు సమీక్షించారు. మరి రాజధానిలో మొన్న మీరు పీ ఫోర్ నిర్వహించినటువంటి కార్యక్రమం, ఏదైతే ప్రపంచ జనాభా దినోత్సవం నిర్వహించిన కార్యక్రమం, సచివాలయానికి వెనక ఉన్నటువంటి ఆ ప్రాంతం కూడా మునిగిపోయింది కాబట్టే కదా మీరు తీసుకొని వచ్చి విజయవాడలో స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నారు. అంటే స్వాతంత్ర దినోత్సవం కూడా జరుపుకోలేనటువంటి దిక్కుమాలిన స్థితిలో ఈరోజు రాష్ట్ర రాజధాని ఉందని చెప్పండి. అమరావతి మునిగిపోయిందని చెప్పండి. ఎస్, మునిగిపోయింది కాబట్టి ఆ మునిగిపోయినటువంటి ప్రాంతాల్లో పడవలు వేసుకొని వెళ్ళి పడవల్లో నిలబడి మనం స్వాతంత్ర దినోత్సవం చేసుకోలేం కాబట్టి ఎస్ విజయవాడలో స్వాతంత్ర దినోత్సవం చేశామని చెప్పండి. మరి ఎందుకు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మార్చారో సమాధానం చెప్పాలి. లే నలభై వేల ఎకరాలు మునిగిపోయినాయి ఏదైతే మంగళగిరి పరిసర ప్రాంతాలకు సంబంధించి. ఐకానిక్ టవర్స్ సహా మిగిలిన అన్ని జలమయం అయిపోయినాయి. కొండవీటి వాగు నీటి డైవర్షన్తో మంగళగిరికి వరద ఎఫెక్ట్ వచ్చింది. N R I circle, Kaja toll plaza, Ratnala Cheruvu, Srilakshmi Narasimhaswamy కాలనీలన్నీ జలమయమయ్యాయి. కోటేళ్ల వాగు, ఎర్రవాగు, పాలవాగు ఉప్పొంగుతుంటూ సచివాలయానికి ఉద్యోగులు వెళ్ళడానికి కూడా ఇబ్బందికరంగా మారింది. దాదాపు నలభై వేల ఎకరాల్లో పంట మునిగితే మీరేమో స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ హెలికాప్టర్ దిగితే మీకేం తెలిసిద్ది అమరావతి మునిగిందా లేదా? హైదరాబాద్లో ఉండేటటువంటి రాధాకృష్ణకు, హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఉండే పవన్ కళ్యాణ్కు ఏదైతే స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ విమానాల్లో తిరిగేటటువంటి స్పెషల్ విమానాలు, స్పెషల్ హెలికాప్టర్లు తిరిగే మీకేం తెలుస్తుంది? అమరావతి మునిగింది, మునిగింది కాబట్టి మునిగింది అన్నాం. మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం ఏదైతే ఉన్న వాస్తవాలని దాచేటటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారేమో. మునిగితే మునిగింది, రోజు ఎత్తిపోతల పథకమే. అమరావతి నది అంటున్నారు ఈరోజు, అమరావతి రాజధాని అంటల్లా. అమరావతి నది అనేది కొత్తగా ఏర్పాటైంది, కొత్తగా ఒక నది కృష్ణా నది ఎట్లా, గోదావరి నది ఎట్లా, అమరావతి నది ఒకటి అయిందని అనుకుంటే ఈరోజు మళ్ళీ మా మీద మీరు విష ప్రచారం చేస్తారా? దీనికి తోడు రాత్రి ఇద్దరు సిట్టింగ్ వేసినట్టున్నారు, ఈనాడు కిరణను ఏదైతే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మామూలుగా వేస్తూనే ఉంటారు. ఆ సిట్టింగ్లో భాగంగా ఆయన కూడా ఇదే అమరావతిపై వీళ్ళేమో సాటి సైకోలని రాయమన్నారు, ఆయనేమో అమరావతిపై అదే పదే పదే విషం చిమ్ముతున్నారని చెప్పి రాసి, భారీ వర్షం కురిస్తే పునాదులు గోతుల్లోకి నీళ్లు రావా, ప్రభుత్వ ఉద్యోగం ఏంటి అట్లాంటి వ్యాఖ్యలు చేయటం ఏంది? ఇద్దరు అనుకుని ఒకటే ఫోటో వేశారు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగికి సంబంధించి. మునిగింది అమరావతి, మీరు కేసులు పెట్టుకుంటారా? పెట్టుకోండి, మీ కేసులకి మా పార్టీ ఆఫీసు బయట ఉండేటటువంటి కుక్క కూడా భయపడదు. జరిగింది జరిగినట్టే వాస్తవాలు చెప్తాం. మీరు వాస్తవాలు మాట్లాడితే వాస్తవాలు మాట్లాడితే కేసులు పెడతామనంటే పెట్టుకోండి, సిద్ధంగానే ఉన్నాం. అమరావతి మునిగింది, మునిగింది, మునిగింది. మునగలేదన్నాడు సైకో, మునగలేదన్నాడికి కళ్ళు కనపట్టలేదు. సో వాళ్ళకి వైఎస్ఆర్ కంటి వెలుగు ట్రీట్మెంట్ ఇప్పిద్దామన్నా అప్పుడు ఉచితంగా కంటి వెలుగు లేదయ్యా అని చెప్పి ఈరోజు ప్రజలు అంటా ఉన్నారు. ఐకానిక్ రాజధానిగా నిర్మాణాలు యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టండి. మరే ప్రాంతానికి ఇన్ని భౌగోళిక అనుకూ అనుకూలతలు లేవు. అమరావతికి ఉన్నటువంటి అనుకూలతలు ఈ ప్రపంచంలో ఏ ప్రాంతానికి లేవంట. చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన నిన్న సిఆర్డిఏ సమావేశం జరిగితే దానికి సంబంధించి నిన్న నిన్న మాట్లాడినటువంటి మాటలు మొత్తం తొమ్మిది ప్రతిపాదనలకు అథారిటీ ఆమోదం. మంగళగిరిలో గోల్డ్ క్లస్టర్ కోసం భూ సమీకరణ, తొమ్మిది వందల నాలుగు కోట్లతో రాజధాని గ్రామాలకు వసతులు, అమరావతిలో కీలక ప్రాజెక్టులకు ఎస్పీవి ఏర్పాటు, కీలక ప్రాజెక్టులకు మరో ఎస్పీవి, ఎస్ఆర్ఎం విట్లకు మరో వంద ఎకరాల చొప్పున భూ కేటాయింపులు. అసలు అసలు పెట్టింది దీనికోసం అంటారు నేను. ఎస్ఆర్ఎం అను విట్టు యూనివర్సిటీకి మరో వంద ఎకరాలు చొప్పున కేటాయింపు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ విట్లకు డెంటల్, మెడికల్, పారామెడికల్ కళాశాల ఏర్పాటుకు రాజధానిలో మరో వంద ఎకరాల చొప్పున కేటాయించాలని తీర్మానించారు. ఈ రెండు సంస్థలు పదిహేడు వేల మందితో నడిపాక అదన భూమి కేటాయించాలని ఒప్పందం మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. సమావేశం అనంతరం పురపాలక పట్టణాభివృద్ధి శాఖ నారాయణ వివరాలను విలేకరులకు వెల్లడించారు. తాగునీరు, రోడ్లు, మురుగునీటి శుద్ధి కోసం మొత్తం తొమ్మిది వందల నాలుగు కోట్లు ఇక్కడ ఖర్చు పెడుతున్నాం. మరే ప్రాంతానికి ఇన్ని భౌ భౌగోళిక వసతులు లేవు. అసలు మరే ప్రాంతానికి అమరావతికి ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఏ ప్రాంతానికి లేవంట. రాజధానిలో చేపట్టున్న గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు, ఎన్టీఆర్ విగ్రహం, sports city, smart industries, river front, inner ring road, ropeway లాంటి ప్రాజెక్టులకు ఎస్పీవీ ఏర్పాటు చేసేందుకు అంగీకరించిందంటే స్పెషల్ పర్పస్ వెహికల్ దీన్ని పెట్టి అప్పులు తీసుకురావడం కోసం అనుకోండి. ల్యాండ్ పూలింగ్తో పాటు పట్టా భూములతో ల్యాండ్ పూలింగ్లో పట్టా భూములతో పాటు అసైన్ భూములు కూడా సేకరించారు. అయితే సర్టిఫికెట్లు అసైన్ భూమిని ప్రస్తావన చేయొద్దంటూ భూదాతలు చేస్తున్న విజ్ఞప్తి సీఎం చంద్రబాబు సానుకూలంగా స్పందించారు. ఇది ఒక పెద్ద స్కామ్.
ఎందుకంటే అప్పుడు అసైన్డ్ భూముల్ని ల్యాండ్ పూలింగ్లోకి ఇచ్చేసి అసైన్డ్ భూముల్ని ముందే లబ్ధిదారుల దగ్గర నుంచి వీళ్ళే కొనుగోలు చేసి తెలుగుదేశం బినామీలు దీన్ని ఆల్రెడీ దీంట్లోకి ఇచ్చేశారు. ఇప్పుడు అసైన్డ్ భూములది ఆల్రెడీ కేసు నడుస్తుంది కాబట్టి ఆ అసైన్డ్ భూములకు సంబంధించినటువంటి కేసును దాన్ని ఇంకా అసైన్డ్ భూములు అనే వాళ్ళు తీసేసి డైరెక్ట్గా భూములను పెట్టేస్తే ఇంకా కేసులు ఉండవు. సో తెలుగుదేశం బినామీలకు పూర్తిస్థాయి లబ్ధి. దానికోసం ఇలాంటి నిర్ణయాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి జనాలకు ఉపయోగపడే నిర్ణయాలు ఎందుకు తీసుకుంటాడు? యాభై ఒకటవ సిఆర్డీఏ సమావేశం జరిగిందంట. అమరావతి మునగపై వైసీపీ దుష్ప్రచారం చేస్తుంది మంత్రి నారాయణ. అమరావతి మునిగిపోతుందని, మునిగిపోయింది కాబట్టి మునిగిపోయింది అన్నాం. ఆరు వేల కోట్ల రూపాయలు ఏదైతే వరద నివారణ, వరద రాకుండా వరద ముంపుని నివారించడానికి ఆరు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. మరి మునిగిపోయే ప్రాంతం కాబట్టి ఆరు వేల కోట్లు ఎందుకు ఖర్చు పెడతారు? ఆరు కోట్లు కూడా ఖర్చు పెట్టరు కదా. ఆరు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారంటే ఏంది? అమరావతి ఆల్రెడీ మునిగిపోయే ప్రాంతం అని మీరే ఒప్పుకొని పదమూడు ప్రాజెక్టుల కింద ఆ ముంపుని ఎలా మునక్కుండా చూడాలనే దాని మీద ఆరు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఇంకా మళ్ళీ మీరు మేము దుష్ప్రచారం చేసేది ఏంది? ముఖ్యమంత్రి కొడుకు షాడో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు స్పెషల్ ఫ్లైట్ వేసుకొని ఢిల్లీ వెళ్ళి నిన్న ఆయన ఒక్కడే ఎనిమిది మంది కేంద్ర మంత్రులు కలిసి వచ్చాడు. కన్సల్ట్ మంత్రులు ఎవరు లేరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మిగిలిన మంత్రులు ఎవరూ లేరు. ఉప ముఖ్యమంత్రిని కూడా తీసుకెళ్ళలేదు. సో మా ముఖ్యమంత్రి చేయాల్సినటువంటి కార్యక్రమాలు నారా లోకేష్ నేనే ముఖ్యమంత్రి అని చెప్పడం కోసం ఇది ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేసినట్టున్నారు. రాష్ట్రాభివృద్ధికి సహకరించండి అని చెప్పి వెళ్ళి ఒక ఎనిమిది మంత్రులకు రిప్రజెంటేషన్ ఇచ్చి వచ్చారు. ఇచ్చేసి దాంట్లో ఆయన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక ఉదారంగా ఆర్థిక సాయం అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక కేంద్రం అంట ఉదారంగా ఆర్థిక సాయం అందిస్తుందంట. ఏ ఒక్క రూపాయి ఎక్కడ ఆర్థిక సాయం అందించారు చెప్పండి? వెనకబడిన జిల్లాలకు నిధులు ఇచ్చారా? పోలవరానికి వాళ్ళు ఇస్తాను పదమూడు వేల కోట్లు ఒకసారి రిలీజ్ చేశారా? పోలవరాన్ని ఏదైతే మధ్యలోనే తగ్గొట్టడానికి నలభై ఒక్క మీటర్లకే ఓకే అని మీరు వెళ్ళి చెప్పొచ్చారు. సరే, ఆ డబ్బులు ఇప్పుడు వరకు రాలా. ఎక్కడిచ్చారు? ఏమిచ్చారు? ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పిప్పించారు పదిహేను వేల కోట్లు. సిగ్గుతో తలదించుకోండి. సో ఇంకా మళ్ళీ మీరు ఏదో ఉదారంగా ఇచ్చారు. మరి కన్సల్ట్ మంత్రులు ఎందుకు తీసుకొని పోలా? మీరు ఒక్కళ్ళే ఎందుకు వెళ్ళారు? ఎనిమిది ఎనిమిది మంది మంత్రుల్ని అక్కడ కలిసినప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళని కూడా తీసుకొని వెళ్ళాలి కదా. సో నేను షాడో ముఖ్యమంత్రిని కాదు, నేనే ముఖ్యమంత్రిని అని చెప్పడం కోసం డైరెక్ట్గా వెళ్ళినట్టుగా ఉంది. పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికలు ఎన్నికలంటే అదే మన దొంగ ఓట్ల పోలింగ్ ముగిసి దొంగ ఓట్ల కౌంటింగ్ కూడా అయిపోయినా కూడా పాపం చంద్రబాబు నాయుడు గారిని మాత్రం వదలట్లా. ఎందుకంటే అన్ని పాపాలు చేశాడు కదా. అక్కడ దొంగ ఓట్లు వేయించి ఏదోదో గెలిచేసామని చెప్పి చూపించుకోవడం కోసం అనేక అడ్డదారులు దొక్కాడు కాబట్టి ఇంకా కూడా ఆ పాపం అతన్ని వెంటాడుతూనే ఉంది. అందుకనే పాపం తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా నమ్మట్లే ఎవరు.
చంద్రబాబు నాయుడు పులివెందుల్లో గెలిచాడు అని అంటే అక్కడ ఆల్రెడీ చూసాం కదా మనం, ఏ విధంగా ఓట్లు పులివెందుల్లో మండలంలో ఉన్నటువంటి వాళ్ళని ఓట్లు వేయనీయకుండా జమ్మలమడుగు రౌడీల్ని, మైదుకూరు గోండాల్ని, తెలుగుదేశం పార్టీ కమలాపురం గోండాల్ని వీళ్ళందరినీ పట్టుకొని వచ్చి ఎలా ఓట్లు వేయించారో చూశారు. కాబట్టి దాన్ని పాపం నమ్మించడం కోసం, ఆ తెలుగుదేశం వాళ్ళని నమ్మించడం కోసం పులివెందుల్లో కాలర్ ఎగరేసుకొని తిరిగేలా చేశారు. నాయకులు, కార్యకర్తలకు చంద్రబాబు అభినందన. విషం చిమ్మడమే వైకాపా సిద్ధాంతం. ప్రాజెక్టులు కొట్టుకుపోతున్నాయంటూ భయాందోళనలు సృష్టిస్తున్నారు. వాళ్ళ తప్పుడు ప్రచారాలను తిప్పికొట్టాలి. పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికల్లో తెదాపా అభ్యర్థులను గెలిపించి కాలు ఎగరేసి తిరిగేలా అధినాయకత్వం గర్వపడేలా చేశారని పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు అభినందించారు. ముప్పై ఏళ్ల తర్వాత ఓటు వేసే అవకాశం కల్పించేందుకు దండాలు, వివేకానంద రెడ్డి కుటుంబాన్ని న్యాయం చేయండి అని రాసి స్థానికులు బ్యాలెట్ బాక్సుల్లో వేశారంటేనే పులివెందుల్లో పరిస్థితులను అర్థం చేసుకోవచ్చు. సామాజిక మాధ్యమాలు, సొంత మీడియా, అనుబంధ టీవీ ఛానల్ ద్వారా రాష్ట్రం మీద విషం చిమ్మడాన్ని వైకాపా వాళ్ళు పనిగా పెట్టుకున్నారని అదే వారి సిద్ధాంతం అని దుయ్యబెట్టారు. అమరావతి మునిగిపోయిందని, ప్రాజెక్టులు కొట్టుకుపోతున్నాయని, ఊళ్ళు ఊళ్ళే మునిగిపోతున్నాయని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పి నామినేషన్ నామినేషన్ స్వీకరణ నుంచి పోలింగ్ వరకు అన్ని వ్యవస్థలు చట్టబద్ధంగా పనిచేశాయంట. చట్టబద్ధంగా పనిచేసినాయి. తెలుగుదేశం చట్టం ప్రకారం, రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం పనిచేసినాయి. అందుకే ఎక్కువ మంది అభ్యర్థులు పోటీ చేశారంట. ఇది పదకొండు మంది పోటీ చేశారు. కంటెస్ట్ చేసిన మెయిన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఇంకో ఇండిపెండెంట్, వాళ్ళు అసలు ఓటు హక్కే వినియోగించుకోలేకపోయారు. వాళ్ళందరినీ నిర్బంధించారు. మరి మీరు ఎలా మాట్లాడతారు నీ సిగ్గుగా? అంటే మీ మీరు గెలి గెలిచింది అడ్డదారిలో, అది జరిగింది ఎన్నికలు కాదు, రిగ్గింగ్, దొంగ ఓట్లు అనేది తెలిసి పాపం మీ వాళ్ళని మీరు నమ్మించడానికి ఎన్ని శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. రెండు స్లిప్పులు ఆ బ్యాలెట్ పేపర్లో, బ్యాలెట్ బాక్స్లో ఈ స్లిప్పులు వేశారంట. ఏది ఇస్త్రీ మడత నలగకుండా, లేకపోతే నలిగిందని మళ్ళీ ఐరన్ చేసి తీసుకొని వచ్చి డిస్ప్లే పెట్టారా? ఒక నాలుగు డమ్మీకి రాసి మీరే సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసుకుంటా జనాలు వేశారంట. మరి అవన్నీ సర్క్యులేషన్ అయ్యాయన్నీ చెప్పండి. ముప్పై ఏళ్ల తర నుంచి నేను కలగంటా ఉన్నా, నేను జమ్మలమడుగు దొంగ ఓటర్ని, పులివెందుల్లో ఓటు వేయాలనేది నా చిరకాల కోరిక. ఈ కోరికను నెరవేర్చినందుకు నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నటువంటి అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వెరీ వెరీ హ్యాపీ. కమలాపురం నుంచి మేము ఓటు వచ్చి నా దొంగ ఓటుని ఇక్కడ వినియోగించుకున్నా. మరి ఆ స్లిప్లు కూడా రాయాలి కదా, అవి కూడా వేయాల్సిందే కదా, ఆ స్లిప్లు కూడా చూపించాల్సిందే కదా. ఇలా ఉంటాయి చంద్రబాబు నాయుడు గారికి పులివెందుల అనే భయం ఇంకా పాపం వెంటాడుతూనే ఉన్నట్టుంది. నెల్లూరులో ఒక లేడీకి సంబంధించినటువంటిది, లేడీ అతను ప్రియురాలు ఎవరైతే శ్రీకాంత్ అనేటటువంటి ఖైదీ, అదేవిధంగా అతని ప్రియురాలు నెల్లూరుకు చెందినటువంటి అరుణ, వాళ్ళకి సంబంధించినటువంటి స్టోరీ. రోజు వీళ్ళు వైఎస్ఆర్సీపీ మీద దుష్ప్రచారం చేస్తున్నారు కదా, అసలైనటువంటి వార్త దాంట్లో పాపం రాయక తప్పనటువంటి పరిస్థితుల్లో ఏదైతే మరి ఈ ప్రజాప్రతినిధులు మళ్ళీ బ్లాక్మెయిల్ చేయడం కోసం రాశారో, డబ్బులు వసూలు చేయడం కోసం ఈనాడు కిరణ్ రాసినటువంటిది అరాచక శక్తికి అండదండాలు.
ఐపీఎస్ నుంచి మంత్రి వరకు దాసోహం. శ్రీకాంత్కు పెరోల్ ఇవ్వద్దన్న ఎస్పీ జైలు సూపరింటెండెంట్, ఇవ్వాల్సిందే అని ఇద్దరు ప్రజాప్రతినిధుల సిఫార్సు. అతను కరుడుగట్టిన నేరగాడు, హత్య కేసులో దోషిగా యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తూ జైలు నుంచి పారిపోయాడు. నాలుగున్నరేళ్లకు పైగా బయటే ఉండి తన నేర సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నాడు. హత్యలు, దాడులు, కిడ్నాప్లు, సెటిల్మెంట్లు, బెదిరింపులు, గంజాయి స్మగ్లింగ్ ఇలా అనేక నేరాలకు తెగబ తెగబడ్డాడు. నాలుగు జిల్లాల పరిధిలో దాదాపు రెండు వందల మందితో గ్యాంగ్ను ఏర్పరచుకున్నాడు. ఏ కాంట్రాక్ట్ పనికి ఎవరు టెండర్లు వేయాలో కూడా అతనే నిర్ణయించేవాడు. జైల్లో ఖైదీగా ఉంటూనే దందాలు నడిపిస్తున్నాడు. తానుంటున్న జైలుకు సూపరింటెండెంట్గా తాను కోరుకున్న అధికారిని నియమించుకోగలిగే స్థాయికి చేరాడంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. ఆ ఖైదీ తిరుపతి జిల్లా గూడూరుకు చెందిన శ్రీకాంత్, అతడి ప్రియురాలు నెల్లూరుకు చెందిన అరుణ. ఇంత కరుడుగట్టిన నేరగాడికి పెరోల్ ఇవ్వద్దని స్వయంగా తిరుపతి జిల్లా ఎస్పీ నెల్లూరు కారాగారం సూపరింటెండెంట్కు నివేదిక ఇవ్వగా ఇవ్వాల్సిందే అంటూ అధికార పార్టీ ప్రజాప్రతినిధి ఇద్దరు సిఫార్సు చేశారు. ఓ మంత్రి వాటిని ఎండార్స్ చేస్తూ ఎగ్జామిన్ అండ్ సర్క్యులేట్ అంటూ ముఖ్య కార్యదర్శిని ఆదేశించారు. గతంలో నెల్లూరు జిల్లాలో అరాచకశక్తిగా పేరుపొందిన ఓ ప్రజాప్రతినిధి అండదండలు ప్రోద్బలంతో శ్రీకాంత్ తాను అరాచక శక్తిగా ఎదిగాడు. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా అధికారంలో అవడంతో అప్పట్లో ఆ పార్టీలో ఉన్న సదరు నాయకుడు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోకి వచ్చాడు. ఆ కూటమి ప్రభుత్వంలోని ఆ నాయకుడే ఇతన్ని అన్నీ తానే కాపాడుతున్నాడు. మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అతనే కదా, మీరు ఫోటోలు ఉన్నాయి కదా, మరి అది రాయాలి కదా. డైరెక్ట్గా ప్రజాప్రతినిధి పేరు ఎందుకు రాయలేదు? అప్పుడు వైసీపీ నుంచి ఇప్పుడు వెళ్ళిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే, మరి రాయాలి కదా అది. ఆల్రెడీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో ఫోటోలు ఉన్నాయా? రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఒకసారి కూటమి ప్రభుత్వం వచ్చాక గత ఏడాది ఆగస్టులో ఒక ఒకసారి పెరోల్పై శ్రీకాంత్ బయటకు వచ్చారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు జైల్లో కలుస్తూ రెండు వందల మంది ముఠాన్ని నడిపిస్తున్నారు. నెల్లూరు కేంద్ర కారాగారానికి సూపరింటెండెంట్గా ఎవరు రావాలో కూడా ఎవరైతే ఈ పెరోల్ మీద ఉన్న శ్రీకాంతే నిర్ణయిస్తూ ఉంటాడు. రూమ్కు సిఫార్సు చేసిన మంత్రి తిరుపతి స్విమ్స్ ఆసుపత్రిలో శ్రీకాంత్ ప్రత్యేకంగా రూమ్ అవ్వాలంటూ ఓ మంత్రి స్వయంగా ఫోన్ చేశారు. అరాచక శక్తులకు అండదండలుగా ఉంటున్నటువంటి తెలుగుదేశం మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళ పేర్లు రాయాలి కదా. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేయకపోయినా వాళ్ళ పేర్లు రాసేసి రోజు బురజల్లి రోత వార్తలు రాసే మీరు మరి ఈరోజు ఇప్పుడు వాళ్ళ పేరు ఎందుకు రాయలేదు? ఆ ప్రజాప్రతినిధి ఎవరు? ఆ మంత్రి ఎవరు? ఒక కరుడు కట్టినటువంటి నేరస్తుడికి, రెండు వందల మంది ముఠాని నడుపుతున్నటువంటి ఆ నేరస్తుడికి బెయిల్ ఇవ్వాలని సిఫార్సు చేసిన ఆ తెలుగుదేశం ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరు? ఆ మంత్రి ఎవరు? హోంశాఖ దాకా వెళ్ళి చేయించగలిగినటువంటి ఆ గొప్ప ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు పేర్లు మగాళ్ళు అయితే మీరు రాయాలి కదా, మీరు జర్నలిజం చేస్తే రాయాలి కదా. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఆమ్యామ్యాలు పంపించగానే రేపటి నుంచి ఈ వార్త ఉండదు. ఇది ఈనాడు ఆంధ్రజ్యోతి బ్లాక్ మెయిలింగ్, ఏదైతే బ్రోకరిజం, not journalism.